అనుష్క మనసు మెల్లమెల్లగా సినిమాల వైపు మళ్లుతోంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న అనుష్క ఇప్పుడు మళ్లీ కొత్త కథలపై దృష్టి సారిస్తోంది. గతేడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ఓ డీసెంట్ హిట్ కొట్టింది స్వీటీ. ఆ విజయం ఇచ్చిన ఉత్సాహంతో కొత్త ప్రాజెక్టులకు ఓకే చెప్పింది. ప్రస్తుతం క్రిష్ దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తోంది. మలయాళంలో ఓ భారీ ప్రాజెక్టులో భాగం పంచుకుంది. ఇప్పుడు ఓ సూపర్ హిట్ సీక్వెల్ కు పచ్చజెండా ఊపినట్టు సమాచారం అందుతోంది. అనుష్క అశోక్ కాంబినేషన్ లో రూపొందిన భాగమతి సూపర్ డూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. యువి క్రియేషన్స్ రూపొందించిన ఈ చిత్రం భారీ వసూళ్లు అందుకుంది. ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ రూపొందించే పనిలో అశోక్ బిజీగా ఉన్నాడట. అనుష్క యువి క్రియేషన్స్ లో మరో సినిమా చేయడానికి అంగీకారం తెలిపిందని, అది భాగమతి సీక్వెల్ కావచ్చని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే భాగమతి తర్వాత అశోక్ హిట్ కొట్టలేదు. తను చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. అలాంటప్పుడు అశోక్ ని నమ్మి ఇంత పెద్ద ప్రాజెక్ట్ అప్పగిస్తారా అనేది అనుమానమే. మరోవైపు ఓ కొత్త దర్శకుడితో యువి క్రియేషన్స్ ఓ స్క్రిప్ట్ రెడీ చేసే పనిలో ఉందని తెలుస్తుంది. అది కూడా భాగమతిలా థ్రిల్లర్ కథ అని తెలుస్తుంది. దానికే భాగమతి 2 అనే టైటిల్ తో పట్టాలెక్కించే ఛాన్స్ ఉందని కూడా ఇన్సైడ్ వర్గాలు గట్టిగా చెప్తున్నాయి. వీటన్నిటిని బట్టి తెలుస్తుంది ఏంటంటే యువీలో భాగమతి 2 రావటం ఖాయం. అయితే దాన్ని అశోక్ చేతిలో పెడతారా, లేదంటే కొత్త దర్శకుడితో ప్రొసీడ్ అవుతారా అనే విషయాలకు కాలమే సమాధానం చెప్పాలి.